Hi friends, welcome to Nagaraju G.N channel. August 14వ తారీఖు, 8వ నెల, 2025 అరుదుగా సాగే హవేరి మార్కెట్కి అయితే రావడం జరిగింది. మళ్ళీ ఈ వారము వ్యాపారస్తులు, రైతులు మనకి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. ధరల విషయానికి అయితే వెళ్ళిపోదాము.
ఓపెన్ చేసావు.
దూడల పైకి అయితే ఉన్నాయి చూడండి. ಏನು ಹೇಳ್ದೇನೆ? ಏನು ಹೇಳ್ದೆ?
ಒಂದು 50.
ಅಲ್ಲ?
ಸ್ವಲ್ಪ ಆರಲ್ಲ ಕಡೆಯಲ್ಲ.
1.50 చెప్తున్నాడు. ఆరు పళ్ళు, కడపళ్ళు అంట. ఇవి చూడండి, మంచి సైజులో అయితే ఉన్నాయి. ಇರ್ಪಣ, ಏನು ಹೇಳ್ದೆ ರೇಟ್? 1.45 ಅಲ್ಲ? ನಂಬರ್ ಹೇಳಿ.
73.
73.
53.
53.
95.
95.
36.
36.
01.
01. ಹೆಸರು? తిరుపన్న. 1,45,000 అయితే చెప్తున్నాడు. పేరు ఇర్పన్న. ಏನು ಹೇಳ್ದಪ್ಪ ಇವು ಅಣ್ಣ? ಏನು ಹೇಳ್ದೆ? 1.20. ಅಲ್ಲ? ಕಡೆಯಲ್ಲ. ಉಡಕ್ಕೆ ಹೆಂಗೆ ಹೋಗ್ತಾವ?
ಎಲ್ಲ ಕರೆಕ್ಟ್ ಅದಾವ.
ಕರೆಕ್ಟ್ ಬೇಸ್ ಹೋಗ್ತಾವ? ಯಾವ నుంచి ಬಂದೀವಿ ನೀವು? ಶಿಗ್ಗಾಂವ್. ನಿನ್ನ ಹೆಸರು?
ಮಹೇಶ್.
ಮಹೇಶ್. ನಂಬರ್ ಹೇಳು.
63.
63. ಇಂಗ್ಲೀಷ್, ಇಂಗ್ಲೀಷ್ ಹೇಳು.
63.
63.
60.
60.
38.
38.
37.
37.
73.
73. ఆವಾಗ జత అయినా. చూడండి, ఇవి ఏ విధంగా అవుతున్నాయి. వీటి ధర 1.35 చెప్తున్నారు.
ఇది ధర వచ్చి 1.30 చెప్తున్నారు. ఇక్కడైతే ధరలు అయితే మాట్లాడుతున్నారు కాబట్టి మనకి రెస్పాండ్ గారు వాళ్ళు.
ನಾಲ್ಕೂವರೆ.
ಏನು ಹೇಳ್ದೇನು?
1.90.
ಒಂದು?
90.
ಅಲ್ಲ?
ಕಡೆಯಲ್ಲಿ ಈಗ.
ಉಡಕ್ಕೆ ಹೆಂಗೆ ಗೊತ್ತು? ಒಂದು ಕಡೆ.
ಮಾಡಕತ್ತೀನಿ.
ನಮ್ದು ಯೂಟ್ಯೂಬ್ ಆಂಧ್ರ. ಉಡಕ್ಕೆ ಹೆಂಗೆ ಗೊತ್ತು ಅಣ್ಣ?
ಚಲೋ ಅದ ಉಡಾಕ.
ಒಂದು ಕಡೆ, ಎರಡು ಕಡೆ?
ಎರಡು ಕಡೆನೂ ಬರ್ತದೆ.
ಯಾವೂರು?
ಅರಣ್ಯಗಿರಿ.
ನಿನ್ನ ಹೆಸರು?
ಮಹೇಶ್.
ಮಹೇಶ್. ನಂಬರ್ ಹೇಳು.
81.
81.
05.
05.
09.
09.
96.
96.
96.
9. ಎಷ್ಟು ಬಂದರೆ ಬಿಡ್ತಾರೆ?
ಒಂದು 75 ಆರು ಬಿಡ್ತಾರೆ.
ರೇಟ್ ಏನು ಹೇಳ್ದೆ ಮುಂಜಾನೆ?
1.90.
1.90, 1,90,000 అయితే చెప్తున్నారు. 1,70,000కి అయితే వస్తే వదులుతాను అంటున్నాడు అన్న మహేష్. చూడండి, మళ్ళీ మీకు ఏమైనా నచ్చినట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ಏನು ಹೇಳ್ದೆ ನೀವು?
1.30.
ಅಲ್ಲ, ಉಡಕ್ಕೆ ಹೆಂಗೆ ಗೊತ್ತು?
ಚಲೋ.
ಒಂದು ಕಡೆ, ಎರಡು ಕಡೆ?
ಒಂದೇ ಕಡೆ.
ನಿನ್ನ ಹೆಸರು?
ಎಲ್ಲಪ್ಪ.
ಎಲ್ಲಪ್ಪ. ನಂಬರ್ ಹೇಳು.
ನಂಬರ್ ಚುಚ್ಚಪ್ಪ ಐತೆ.
స్విచ్ ఆఫ్.
ಹಾಂ ಹಾಂ, ಸರಿ ಅಣ್ಣ.
ఈ వారము మామూలుగా వచ్చిన పసులు అయితే ఎక్కువైతే రాలేదు. ಏನು ಹೇಳ್ದೆ ನೀವು ರೇಟು?
1.30.
ಅಲ್ಲ, ಉಡಕ್ಕೆ ಹೆಂಗೆ ಗೊತ್ತಣ್ಣ?
ಚಲೋ ಐತಣ್ಣ, ಖಾತ್ರಿ ಐತೆ.
ಖಾತ್ರಿ ಐತೆ. ನಂಬರ್ ಹೇಳಿ.
97.
ಇಂಗ್ಲೀಷ್ ಆಗಿ.
97.
97.
31.
31.
92.
92.
68.
67.
68.
68.
47.
47. ನಿನ್ನ ಹೆಸರು?
ಪ್ರಕಾಶ್.
ಅಣ್ಣ?
ಪ್ರಕಾಶ್.
ప్రకాష్. 1.45 చెప్తున్నాడు. 1.40 అಣ್ಣ. రేట్ ಏನೇ లేదు. 1.30. 1.30 చెప్తున్నాడు.
ಏನು ಹೇಳ್ದೇನು?
ಇವಕ್ಕ 1.10.
ಒಂದು ಯಾರು?
ಪ್ರಸನ್ನ.
ప్రసన్న. 1.10 అయితే చెప్తున్నారు ప్రసన్న అన్న గారు. దూడ్ల పైకి అయితే ఉన్నాయి చూడండి. ఏం చెప్తారు అనుకున్నాను. ఏం నెలలు తెచ్చి మేడం?
1.35.
1.35.
1.35.
1,35,000. ಏನು ಹೇಳ್ದೇನು?
1.40 ಹೇಳ್ದೆ.
ಒಂದು ಅಲ್ಲ.
ಎರಡೆರಡಲ್ಲ.
ಎರಡಲ್ಲ ಕುಡಕ್ಕೆ ಹೋಗ್ತಾವ?
ಹೋಗೋಣ.
ಯಾವ ಊರು?
ಸಿರಳಕೊಪ್ಪ.
ಹೆಸರು?
ಇಮ್ರಾನ್.
ನಂಬರ್ ಹೇಳಿ ನಮ್ಮ.
9900.
9900.
54.
54.
1850.
1850. రెండు బోల్తో అయితే ఉన్నాయంట. రేట్ ఏనంది? 1.45. రెండు రెండు బోల్తో ఉన్నాయి. ఏం తింటాడా?
పైనాపిల్.
పైనాపిల్.
పైన పైన ఆపిల్ తింటావు పోతా.
ఇప్పుడైతే పలకైతే కట్టినారు. చూద్దాం దూడ్లు ఏ విధంగా అయితే నడుస్తున్నా చూడండి. దూడ్లు ఏ విధంగా అయితే వస్తున్నాయో చూసుకోవచ్చు. ఇదే విధంగా ఇక్కడ కట్టి చూపించేది అబిర మార్కెట్లో అయితే వచ్చినట్టుగానే మంచిగా వస్తున్నారు దూడ్లు పాపం.
ಸಂಗೂರ.
ఈ కార్డు చూడండి, రైతులు బాగానే పూజ చేసుకొచ్చుకున్నారు. ధరలు అయితే కాలేదు. ಯಾರು ಮೇಡಮ್? ಯಾರು ಯಾರು ಅಂದ ನಿಮ್ಮವ? ಏನು ಹೇಳ್ದೆ?
1.87.
1,80,000 అయితే చెప్తున్నారు రైతులు. నా నంబర్ ಹೇಳಿ ನಿಮ್ಮದು. Number number number.
99.
99.
02.
02.
54.
54.
80.
80.
20.
20. ನಿನ್ನ ಹೆಸರು?
ರಮೇಶ್.
ರಮೇಶ್. 1.80. ಉಡಕ್ಕೆ ಹೆಂಗೆ ಬರ್ತಾವಣ್ಣ ಉಡಕ್ಕೆ?
ಹುಡ್ಕೇರಿ ನೋಡ್ಕೇರಿ. ಎರಡು ಬಲ್ಕ ಎರಡು ಕಡೆ.
ಎರಡು ಕಡೆ ಬರ್ತಾವ?
ಎರಡು ಕಡೆ.
ಏನು ರೇಟ್ ಅಣ್ಣ? ಏನು ಹೇಳಿ ಅವರು? చూడండి, ఇవన్నీ వ్యాపారస్తులు. ఎనీ టైం అయితే ఇక్కడే ఉంటాయి. మామూలుగా మార్కెట్ రోజు కాకుండా కానీ మామూలు టైంలో కానీ ఇక్కడే ఉంటాయి ఎద్దులు. ప్రసన్న ఊరి ప్రసన్న వ్యాపారస్తులు.
ఒంటి చూస్తావా?
ప్రభన్న వ్యాపారస్తులు అయితే చూపించడం జరుగుతుంది, చూసుకోండి. ఈ వారం ఏ విధంగా అయితే ఉన్నాయో. మార్కెట్ రోజు కాకుండా మామూలుగా బిడిదినం వచ్చినా కానీ ఎప్పటికైతే ఇక్కడైతే ఉంటాయి. ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా ఇక్కడికి వచ్చేస్తే మా దగ్గర వ్యాపారం మాట్లాడుకుని, ఇక్కడ మనం ఇంతకుముందు చూసినాం కదా పలక, ఆ విధంగా అయితే కట్టి చూసుకోవచ్చు. ఇక్కడ ప్రభన్న దగ్గర ఈ విధంగా అయితే ఉన్నాయి ఈ వారము. రైతులైతే కొన్నట్టున్నారు, మన ఆంధ్ర వాళ్ళు. ఎంత కొన్నారో కనుక్కుందాం వాళ్ళ దగ్గరికి వెళ్ళి. 1,65,000 అయితే చెప్తున్నారు ఈ కాడి. రైతులకైతే కాలేదు. 1,50కి అయితే ఇస్తానంటున్నాడు. రైతులు చూసి మామూలుగా వాళ్ళు వ్యాపారస్తులు ఉండేది అంతే కదా. దూడలు, చిన్న చిన్న దూడలు, ఇంకా పళ్ళు వేయలేదు. పక్కీర్ గౌడవి, గౌడప్పవి చూసుకోవచ్చు. రమణ, ఏం ಹೇಳ್ದಪ್ಪ ಇವ? 1,40 ಅಲ್ಲ? ಅವು ಏನು ಹೇಳ್ದವು ದೊಡ್ಡವ? 1,50. ಆ ಕಡೆವ? ಮೂಡೋ ಕಡೆ 1,35. ಹೆಸರು ಪಕ್ಕೀರ್ಗೌಡ. ಹಾಂ, ನಂಬರ್ ಏನಾನು ಗೊತ್ತಾಯ್ತಾ? ಇಲ್ಲ. ನಿಮ್ದು ಕೂಡ ಫೋನೇ ಇಲ್ಲ. ರೈಟ್. చూసినారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఇవాళ మార్కెట్లో అయితే ఎద్దులు ఏ విధంగా అయితే రావడం జరిగిందో. ఈ విధంగా అయితే రావడం జరిగింది. మరి మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే కంపల్సరీగా అయితే లైక్ కొట్టి షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు ఎన్నో రావాలనుకుంటే లైక్ అయితే కొట్టండి.
ఇది 1,40,000 అయితే చెప్తున్నారు కాడి.
2000 ಕೊಟ್ರೆ ಸಾಕು.
ఇదైతే ధరలు అవుతున్నారు. ఇక్కడ కొన్న వ్యాపారస్తుల ఎద్దులు ఇవన్నీ. మళ్ళీ ఈ ఎద్దులు కానీ వీడియో అయితే తీయడం జరుగుతుంది. చూడండి వీటిని కానీ. మొత్తం రైతులు వ్యాపారస్తులు కొన్న ఎద్దులు ఇవన్నీ. వీటిని కానీ మొత్తానికి రేట్లు కాకుండా మొత్తానికి అయితే ఎద్దులు అయితే చూపెడతాం చూడండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మేము ముందుకైతే రావడం జరుగుతుంది. Okay, bye.